హాయ్ అండి, నేను మీ అశ్విన్ బాబు మాట్లాడుతున్నాను. Congratulations to the Volga videos.
Congrats Volga Videos, 17 million subscribers. Please subscribe.
Present ఏం మూవీ చేస్తున్నారు? ఎలాంటి స్క్రిప్ట్స్ మీకు నచ్చుతాయి? ఏంటి?
ఇప్పుడు వింటున్నాం ఇంకా అది it's on the final stages. నేను అది త్వరలో అప్డేట్ ఇస్తాం.
ఓకే.
యాహ్!
సో మళ్ళీ నాన్నగారితోనే ఛాన్స్ వస్తే అంటే థర్డ్ సినిమా కూడా చేయడానికి రెడీనా? లేదంటే?
లేదు, డెఫినెట్‌గా మేము మళ్ళీ చేస్తాం కూడా. Because నాకిది ఒక లైఫ్ టైమ్ మెమరీ. నేను మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటే ఫ్యూచర్‌లో నాకు మళ్ళీ మళ్ళీ నేను కావాలనుకున్న జరగని ఒక కైండ్ ఆఫ్ ఇది. సో నాకు దానికి నేను అంతే వాల్యూ ఇస్తాను అండ్ డెఫినెట్‌లీ చేస్తాను. Because అంతకు మించిన ఆపర్చునిటీ ఎవరితో చేసినా కూడా it's just going to be very memorable.
Okay. మా volga మీడియా వాళ్ళకి, ప్రేక్షకులకి మీరు ఇప్పటివరకు ఎవరితో షేర్ చేసుకున్న సీక్రెట్ ఏదైనా చెప్తారా?
మీతో ఎందుకు చేసుకోవాలి?
<laughs> అఫ్ కోర్స్ చేసుకోవాలంటే volga మీడియా ప్రేక్షకుల కోసం.
అంటే అలాంటి సీక్రెట్స్ మీరు అంటే నాకు పిన్ పాయింట్ చేసి ఏంటి అని అడిగితే నేను చెప్పగలుగుతాను కానీ
లైక్ కాలేజెస్ చేసిన చిలిపి పనులు సంథింగ్ ఏవైనా?
అవన్నీ మీ సరిపోదు.
<laughs> చెప్తే సరిపోదా? సరే, సడన్ గా ఒకటి చెప్పండి, మీరు చేసిన చిలిపి పని ఏదైనా ఉంటే.
అని చెప్తే సరిపోదు. నేను అంటే మేము ఎట్లాంటి పనులు చేసేవాళ్ళం అంటే, నేను ఒకసారి హైదరాబాద్‌లో
చాలా అల్లరి, మీరు చాలా అల్లరి కదా, కనపడరు కానీ చాలా అల్లరి చేస్తుంటారు.
అని నేను అట్లాగే నేనేం ఫీల్ అవ్వను.
ఓకే.
అవతల వాళ్ళు ఎవరన్నా అట్లా ఫీల్ అవుతారు.
<laughs>
వన్ ఆఫ్ the situations నాకు గుర్తుంది. హైదరాబాద్‌లో ఎయిర్‌పోర్ట్ ఓపెన్ చేసిన కొత్తలో మేము అప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు we just used to అప్పుడప్పుడే డ్రైవింగ్ నేర్చుకుని అప్పుడప్పుడే ఇంట్లో ఎవరికీ తెలియకుండా రాత్రి లాక్ వేసేసి స్నీక్ అవుట్ చేసి బయటికి వెళ్ళిపోయి ఎయిర్పోర్ట్లో అది ఇదంతా తిరిగి ఫుల్గా then back వచ్చి పొద్దున్నే ఇంట్లో దొరికిపోవటం.
ఓకే. మళ్ళీ ఎవరు లేవకముందు, ఎవరు చూడకముందు ఇంట్లో దొరికిపోయేవాళ్ళ?
వచ్చాను.
ఓకే.
వచ్చిన ఇప్పుడు మీరు ఇంటికి వచ్చినప్పుడు చూసారు కదా, బయట ఒక కెమెరా, ఇంటి లోపల ఒక కెమెరా, బిల్డింగ్ కింద ఒక కెమెరా.
<laughs>
అది బిల్డింగ్ సెక్యూరిటీ కోసం కాదు, నా సెక్యూరిటీ, నన్ను చూడటానికి పెట్టింది అది.
మీ సెక్యూరిటీ. అదే ఇందాక అన్నాను కదా మీరు అల్లరి అని. సో వాళ్ళ టెన్షన్ గా ఉంటేమో మీరు ఎప్పుడు ఏం చేస్తారన్న ఒక టెన్షన్ ఉండేదేమో.
యాహ్! ఉండేది. ఇప్పుడు కొంచెం సోబర్ డౌన్ అయ్యా, రియలైజింగ్ రెస్పాన్సిబిలిటీ.
ఓకే. ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారా? అంటే ఓన్లీ <laughs> ఓకే.
అనుకుంటున్నాను నేను. ఇంకా ఫుల్గా తీసుకోవాలి.
అంటే ఇప్పటికి మాత్రం చిల్ల చిల్ల.
Chill, always chill.
Okay. So ఎక్కువగా మీకు అంటే గర్ల్ ఫ్రెండ్స్ ఎక్కువ, ఫ్రెండ్స్ లో బాయ్ ఫ్రెండ్స్ ఎక్కువ?
బాయ్ ఫ్రెండ్సే ఎక్కువ అండి, గర్ల్ ఫ్రెండ్స్ ఎక్కువ అంటే నేను అసలు గర్ల్స్తో మాట్లాడను.
<laughs> ఓకే. ఏదైనా సీక్రెట్ లవ్ స్టోరీ ఏమైనా ఉన్నాయా? <laughs>
సీక్రెట్ అంటున్నారు మళ్ళీ బయటకు ఎందుకు చెప్తారు?
అఫ్ కోర్స్ మాకు రివీల్ చేయాలి. ఇప్పటివరకు నా సీక్రెట్ ని మాకు రివీల్ చేస్తారా?
లేదు, అట్లాంటి
నెక్స్ట్ ఇంకా ఎలాంటి జోనర్ సినిమాలు అయితే చేయాలని ఉంది?
నాకు I'm I'm looking forward for మంచి యాక్షన్ సినిమా చేయాలని చాలా. ఏంటంటే నిజం చెప్పాలంటే ఇప్పటి వరకు ఈ రెండు సినిమాల్లో నేను దేనికైతే యాక్చువల్గా ట్రైన్ అయ్యాను, దేనికైతే ఇన్ని ఇయర్స్గా ప్రిపేర్ అవుతా ఉన్నాము, ఈ రెండు సినిమాల్లో జస్ట్ అబౌట్ 1% చూపించగలిగాను. సో ఇప్పుడు next cinema we're rooting for proper action cinema. And ఇప్పుడు మీరు ఇంకా ఒక డిఫరెంట్ కమల్ని చూస్తారు ఈ రెండు సినిమాల్లో చూసింది కాకుండా.
Okay.
I just want that jaw dropping surprising moments.
Volga Videos.
Congratulations, 17 millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.